అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇవాల్టి మన చందమామ కథ పేరు పట్టుబడని దొంగలు. ఒకానొక గ్రామంలో ఇద్దరు దొంగ వెధవలు ఉండేవాళ్ళు. వాళ్ళు తాముండే గ్రామంలో ఎన్నడూ దొంగతనాలు చేసేవారు కాదు. దొంగతనం చేయాలనుకున్నప్పుడు దగ్గరలో ఉన్న వేరే ఏ గ్రామానికో వెళ్ళేవారు. ఆ ఇద్దరిలోనూ ఒకడు రంగడు, వాడు దొంగతనంలో సిద్ధహస్తుడు. రెండోవాడు రాముడు, వాడి అనుచరుడు. ఒక రాత్రి వాళ్ళు పొరుగుళ్ళో గొర్రెను దొంగలించటానికని బయలుదేరారు. రాత్రి బాగా పొద్దుపోయి గ్రామం చివర శ్మశానం పక్కగా ఉన్న శివాలయం చేరుకున్నారు. రంగడు రాముణ్ణి ధ్వజస్తంభం దిమ్మెచాటను కూర్చుని జాగ్రత్తగా ఉండమని చెప్పి తాను గొర్రెను తేబోయాడు. చీకటి రాత్రి, అంతటా నిశ్శబ్దంగా ఉంది. రాముడు తన వెంట వేరుశనక్కాయలు తెచ్చుకున్నాడు. ఊరికే కూర్చోవటం విసిగెత్తి వాడు మూట విప్పి వేరుశనగ డిప్పల్ని పంటితో కొరికి పప్పుల్ని తినసాగాడు. అంతలో మండపం మీద పడుకుని నిద్రపోతూ ఉన్న శివాలయం నౌకరు అకస్మాత్తుగా మేలుకుని కటకటమంటోన్న శబ్దం విన్నాడు. శ్మశానంలో రాత్రిపూట దెయ్యాలు తిరుగుతాయని వాడు విన్నాడు. కానీ అవి శ్మశానంలోనే ఉంటాయని, పాతిపెట్టిన శవాలను పీక్కు తింటాయని వాడికి తెలుసు. కానీ ఆ దయ్యాలు తిన్నగా గుళ్ళోకే వచ్చి ఎముకలను కొరుకుతాయని వాడు కల్లో కూడా ఊహించలేదు. ఆలయంలోకి దెయ్యాలొస్తే వాటిని వెళ్ళగొట్టే పని పూజారిది అనుకున్నాడు. అలా అనుకున్న వెంటనే నౌకరు మండపం దిగి పూజారింటికి వెళ్ళి తలుపు తట్టి పూజారిని లేపి, ఏం స్వామి, శ్మశానంలో దెయ్యాలు శవాలను తెచ్చి గుళ్ళోనే తింటున్నాయి, వచ్చి వాటిని తోలండి, లేకపోతే గుడికి అప్రతిష్ట అన్నాడు. పూజారి స్థూలకాయుడు, ఆయనకు కీళ్లవాతం కూడా ఉన్నది. వాతం నొప్పుల చేత రాత్రిపూట అస్సలు కాలు తీసి కాలు పెట్టలేకపోయేవాడు. ప్రాణం పోయినంత పని అవుతుంది. నేను అడుగు కూడా నడవలేను, ఎలాగురా మరి అన్నాడు పూజారి. తమరు రాక తప్పదు, నడవలేకపోతే నా భుజాల మీదెక్కి కూర్చోండి, నేను తీసుకుపోతాను అన్నాడు నౌకరు.
ఇంక చేసేది లేక పూజారి నౌకరు భుజం మీద ఎక్కి కూర్చున్నాడు. ఈలోపుగా రాముడు వేరుశనక్కాయలు తినటం పూర్తి చేసి ఎవరో వస్తున్న శబ్దం విని ధ్వజస్తంభం పక్కనుంచి తొంగి చూశాడు. ఎవరో ఒక మనిషి తన భుజాల మీద ఏదో లావుపాటి దాన్ని మోసుకొస్తూ ఉండటం వాడికి కనిపించింది. ఆ వచ్చేది రంగడే అనుకుని రాముడు బాగా బలిసిందేనా అని అడిగాడు. ఆ మాట వినగానే ఆలయం నౌకరు పై ప్రాణాలు పైనే పోయినంత పనైంది. వాడు పూజారిని చప్పున కింద పాడేసి కాలి సత్తు కొద్దీ పరిగెత్తి పారిపోయాడు. పూజారి కూడా తన కీళ్ల నొప్పుల సంగతి మరిచిపోయి భయంతో శరవేగంతో వెళ్ళి ఇంట్లో పడి తలుపులు బిడాయించుకున్నాడు. తరువాత కొంచెం సేపటికి రంగడు ఒక చిన్న గొర్రెను తీసుకువచ్చి రారా పోదాం అని రాముణ్ణి పిలిచాడు. ఇద్దరూ చీకట్లోనే తమ గ్రామానికి వెళ్ళిపోయారు. మర్నాడు ఉదయం ఆలయం నౌకరు ఊడుస్తూ ధ్వజస్తంభం వెనక వేరుశనగ డిప్పల్ని చూశాడు. వాడు కిందటి రాత్రి విన్న కటకటా శబ్దాలేమిటో అప్పుడు అర్థమైంది. వాడు ఆ సంగతి పూజారికి తప్ప ఇంకెవ్వరికీ చెప్పలేదు. ఆ రహస్యం పూజారికి నౌకరికి తప్ప మూడోవాడికి తెలీదు. అలాగే రంగడు రాముడు పట్టుబడని దొంగలుగా హాయిగా ఉన్నారు. ఇక్కడితో ఈ కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.